హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. నేను మీ రాజేశ్వరి. ఈరోజు మనము హార్వెస్ట్ వీడియోనండి. ఆకుకూరలు అలాగే బెండకాయలు, వంకాయలు హార్వెస్ట్ చేసుకుందామండి. ఎండలు అయితే భలే దంచేస్తున్నాయి. ఇంత పైన కూడా మనకి మిద్దె పైన ఇంత బాగా వచ్చినాయో చూడండి. గంగవేలు కూర ఎంత బాగుందో చూడండి. మనకి ఇలా ఆకుకూరలు పండించుకొని తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ గంగవేలు కూరనైతే ఈ సమ్మర్లో చాలా మంచిది. ఈ టైంలో బాగుంటుంది. మామిడికాయ ఇది వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది చట్నీ కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఒక్కటే డబ్బుల ఎంత ఎంత బాగుంటుందో అండి. ఒకవేళ గార్డెన్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఓన్లీ ఆకుకూరలు పెట్టుకోండి. ఎక్కువగా శ్రమ ఉండదు మనకి. చాలా తక్కువ మెయింటెనెన్స్ ఇవి ఆకుకూరలకి. అసలు పాలకూర అండి, మంచిగా ఈజీగా పెంచుకోవచ్చు మనము. ఇందులో మంచి ఐరన్ ఉంటుంది, మంచి ఐరన్ ఉంటుంది. అలాగే మనకి బోన్ స్ట్రెంత్ కూడా మంచిగా ఉంటుందండి. కాల్షియం కూడా మంచిగా ఉంటుంది. మనం కంపల్సరీ వారానికి 3 రోజులు ఆకుకూరలు కంపల్సరీ తినాలి. మీకు నచ్చిన ఆకుకూరలు ఏవైనా కంపల్సరీ తినాలండి, మంచిది. పాలకూర అండి, చూడండి ఎంత వచ్చిందో, ప్లేట్ నిండా వచ్చింది. మన ఎంత బాగుందో చూడండి. ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందాము. ఇదైతే చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంది ఇది. ఇదిగో ఎంత బాగుందో చూడండి. ఇది ఫ్రై చేసుకున్నా కూడా మంచిగా ఉంటుందండి. ఎండు మిరపకాయలతో నేను చాలాసార్లు వేసుకున్నాను. పప్పులో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, పులుసు కూడా పోసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంత తాజాగా ఉండే మార్కెట్లో మనకు వస్తాయండి. అది ఎప్పటి నుంచో ఎప్పుడుకో వచ్చింది, ఎప్పుడో అమ్ముతుంటారు వాళ్ళు. ఇంత ఫ్రెష్గా రాదు. మనం ఇలా పెంచుకుంటే ఎప్పటికప్పుడు కట్ చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి. ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి గ్రీన్ తోటకూర ఎంత బాగుందో చూడండి.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, ఎంత మంచిగా అనిపిస్తుందండి. ఎంత ఎండాకాలంలో మనము కూరగాయల రేట్లు కూడా బాగుంటాయి. ఇలా మనకు ఆకుకూరలు ఎప్పటికి వస్తుంటే కొంతవరకు మనము ఖర్చు తగ్గుతుంది. అలాగే ఇలా మనం ఫ్రెష్గా ఆకుకూరలు కూడా హార్వెస్ట్ చేసుకొని వండుకోవచ్చు. అలాగే ఇప్పుడు కెమికల్స్ కలుపుతున్నారంట అండి, వాటర్ చల్లుతున్నారు, దానివల్ల కూడా ఫ్రెష్గా కనిపిస్తుంటాయి మనకి. అది ఆరోగ్యానికి హానికరము. మళ్ళీ డ్రైనేజ్ నీళ్ళల్లో అట్లా కూడా పండిస్తుంటారు. మనం ఇలా మనం ఫ్రెష్గా మనమే చూసుకుంటూ ఇలా మంచిగా మనం పెంచుకుంటూ ఎప్పటికప్పుడు కట్ చేసుకొని తింటే మనకి ఆరోగ్యం ఉంటుంది, దీని వాల్యూస్ కూడా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఇంత పెద్ద ప్లేట్ నిండి వచ్చిందండి మనకి. ఇదిగోండి వంకాయలండి, ఇది ఫస్ట్ హార్వెస్ట్. ఇది కాయలు వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చేస్తున్నానండి. ఎన్ని రోజులు అయిందోనండి, నేను బయట ఇప్పటి వరకు ఒక్కసారి కూడా కొనలేదు నేను. ఎందుకంటే నాకు ఇలా చెట్టు మీద అలవాటు అయిపోయి బయట కొనుక్కొని తినాలంటే అసలు ఇష్టం అనిపిస్తలేదండి. ఆకుకూరలతోటే ఎక్కువ మటుకు మేనేజ్ చేశాను నేను. అప్పుడప్పుడు కొనుక్కొచ్చుకున్నాం అంతేగాని వంకాయలు బెండకాయలు అయితే అస్సలు కొనుక్కొచ్చుకోలేదు నేను. చూడండి ఫస్ట్ కాపండి, ఇది మంచిగా వచ్చాయి. ఇక్కడ ఉంది ఇంకా అండి. పాపము ఎండలు మండుతున్నా కానీ ఇవి మనకి మంచిగా ఇస్తున్నాయండి మొక్కలు, మంచి మొక్కలు. దొండకాయలు, ఇది నాటు దొండనండి, బాగుంది. ఇక్కడ ఇదిగో ఎంత బాగుందో. అక్కడ ఉందమ్మా శిరీష, మనకు అందరు కూడా అందరు అంకుల్ తీయమనాలి ఇక. కనిపిస్తుందా? అమ్మో అందుతలేదు. ఇదిగోండి దొండకాయలు. ఇవి కూడా మాకు వారానికి హాఫ్ కేజీ వరకు వస్తున్నాయండి, మంచిగానే సరిపోతున్నాయి. చిన్నగా ఉంటాయండి దొండకాయలు, పెన్సిల్ దొండ అంటారు. ఇది చిన్న బాగా వచ్చినాయి. ఇదిగో చెట్టు మీదనే పండిపోయినాయండి, చూడకపోయేసరికి. కనిపిస్తుందా మీకు? పండిపోయింది. ఇదిగోండి బెండకాయలు కూడా ఫస్ట్ అండి, చాలా బాగా వచ్చాయి. ఇలా కొన్ని ముక్కలు వేసుకుంటే సరిపోతుంది మనకి.
ఇదిగోండి, ఆకులు చాటు కూడా కనబడట్లేదు మనకి. ఇదిగోండి, బాగా వచ్చినాయి చూడండి బెండకాయలు అసలు. ఇదిగోండి, ఇవి వెంటనే కట్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఒక్కరోజు చూడకపోయినా మనకి ముదిరిపోతా ఉంటాయి ఈ బెండకాయలు. ఇది నాకైతే చాలా సంతోషంగా ఉందండి బెండకాయ మొక్కలు, ఎందుకంటే నేను నా మొక్కలు నుంచి వచ్చిన గింజలే స్టోర్ చేసుకున్నాను, అవే సీడ్స్ వేసానండి. ప్రతి ఒక్క సీడ్ జనరేట్ అయింది, ఇలా కాయలు కూడా వస్తున్నాయండి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదిగో ఇక్కడ ఉందమ్మా శిరీష, మనకి కనిపిస్తలేదు అండి. గంగవేలు కూర, గ్రీన్ తోటకూర, రెడ్ తోటకూర, అలాగే పాలకూర. ఒక హాఫ్ కేజీ పైన వంకాయలు వచ్చినాయండి. పావు కిలో దాకా దొండకాయలు వచ్చినాయి, పావు కిలో బెండకాయలు వచ్చినాయండి. చూసారు కదండి, నా వీడియోని నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching video అండి. Thank you.